హలో అండి, welcome to Vigna channel. ఈరోజు chicken fry చేసుకుందామండి. ఎప్పుడు చేసుకున్న స్టైల్లో కాకుండా కొత్త పద్ధతిలో చేసుకుందాము. చూద్దామండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా చికెన్ వేసేసుకున్నానండి. వేసేసుకొని ముందు ఈ ఓన్లీ పసుపు సాల్ట్ మాత్రమే వేసాను. వేసి చక్కగా వేపుకుంటానండి. చికెన్ సరిపోయేంత సాల్ట్ వేసానండి. వేసుకొని చక్కగా సిమ్లో పెట్టి ఆ వాటర్ రిలీజ్ అయ్యి మనకి 75% చికెన్ ఈ వాటర్లోనే మనకు కుక్ అయిపోవాలండి. పసుపు సాల్ట్ వేసుకున్నాను కదా, ఇందులోనే మనకి కుక్ అయిపోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా రిలీజ్ అయిపోయి చక్కగా కుక్ అయిపోయింది కదా. దీన్ని మనం ఒక పక్కన సైడ్ ప్లేట్లో తీసుకుందాము. ఇలా నాకు ఒక 15 మినిట్స్ పట్టిందండి అదంతా బాయిల్డ్ అవ్వడానికి. చక్కగాన 1 బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి చిల్లీస్ ఒక 2 తీసుకున్నానండి. ఇవన్నీ చక్కగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయ్యాక ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా వేసి బాగా కలుపుకుందాము పచ్చివాసన పోయేంత వరకు. కరివేపాకు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఈ chicken fryలో కరివేపాకు ఎంత పడితే అంత మంచి ఫ్లేవర్ అండి. ఇప్పుడు మనం చికెన్ చేసుకున్నాం కదండి, అది ఇప్పుడు ఇందులో మిక్స్ చేసి బాగా కలుపుకున్నాం. ఇప్పుడు స్పైసీస్ యాడ్ చేసుకుందామండి. కారం ఒక 3 స్పూన్స్లా వేసానండి. మీ స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్కి ఒక 3 స్పూన్స్లా కారం వేసాను. ధనియాల జీలకర్ర పౌడర్ 1 స్పూన్లా వేసుకున్నానండి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ ఇందాక మనం చికెన్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కూరకు తగ్గట్టు లైట్గా మరి కొంచెం మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మళ్ళీ కరివేపాకు కొంచెం ఉన్నదండి, అది కూడా మళ్ళీ వేసాను. వేసి ఇలాగా మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ ఈ స్పైసీస్ అన్నీ కూడా ఆ చికెన్కి బాగా పట్టాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ మనం ఒక 15 మినిట్స్ అలాగా సిమ్లో, చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకున్నాక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయిందో chicken fry. చాలా చాలా బాగా కుదిరిందండి. మాకైతే టేస్ట్ చేసాము, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్లీ కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర లేకుండా ఎన్వి ఐటమ్ ఎక్కడ బాగుంటుందండి. ఫైనల్లీ చిన్న చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకున్నాను చూడండి. యమ్మీ యమ్మీ chicken fry మీకు కూడా నచ్చింది కదండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ కూడా నాకు ఇవ్వాలండి. Thank you అండి. Thank you for the watching.